Santosham T V మీ ఆనందాల హరివిల్లు.
ప్రభుత్వ అంధుల పాఠశాలలో ఘనంగా జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ముప్పై మూడవ వార్షికోత్సవ వేడుకలు. జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ముప్పై మూడవ వార్షికోత్సవ వేడుకలు విజయనగరం ప్రభుత్వ అంధుల పాఠశాలలో జిల్లా అధ్యక్షుడు ఎం రవిచంద్రశేఖర్ అధ్యక్షతన ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి జిల్లా విద్యాశాఖ అధికారి మాణిక్యం నాయుడు, సమాచార శాఖ అసిస్టెంట్ డైరెక్టర్ పి గోవిందరాజులు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు.
ఆయన కూడా ఎన్నో కార్యక్రమం చేయమన్నారు. ఆయన మాటను తోతా తప్పకుండా పాటిస్తాము. అలాగే మన ముఖ్య అతిథి డిఈఓ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
సామాజిక బాధ్యతగా సేవా కార్యక్రమాలను కూడా తీసుకోవడం చాలా నాకు చాలా ఆనందకరంగా ఉంది. ఎందువల్లంటే ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే ఎక్కడైతే సమాజంలో ఎక్కడైతే అవసరం అయితే ఉందో వాళ్ళు గుర్తించడం, అలాగే వాళ్ళకి తమ వంతు ఏదైనా సహాయం చేయడం, సహాయం చేద్దాం అనుకోవడం నిజంగా వాళ్ళకి మంచి అవకాశం ఇది. నిజంగా అవకాశం రావడం అనేది పెద్ద అదృష్టంగా మనం భావించాలి. కాబట్టి ఆ విధంగా మీరు ఒక మంచి కార్యక్రమాన్ని ఒక రైట్ ఇన్స్టిట్యూట్లో ఇక్కడ మీరు ఏర్పాటు చేసే చేద్దామని మీరు నిర్ణయించుకున్న చాలా నిజంగా నేను చాలా మేము అందరం కూడా అభినందించడం జరుగుతుంది. మరి మన ఏడీ గారు చెప్పినట్టు ఏంటంటే మరి సా ఈ జర్నలిస్ట్ అనే వీళ్ళ తాలూకా ప్రయాణంలో వాళ్ళ తాలూకా విధి నిర్వహణలో మరి చాలా ఇబ్బందులు పడుతూ సమాజానికి ఏంటంటే సమాజంలో ఉన్న ప్రజలందరూ కూడా ఒక సరియైన సమాచారాన్ని సేకరించడం జరుగుతుంది. తద్వారా మాత్రమే అందరూ కూడా ఇన్ఫర్మేషన్ అనేది రావడం జరుగుతుంది. కాబట్టి రియల్గా ఏంటంటే మీరందరూ కూడా ఏంటంటే ఈ ప్రజలందరూ కూడా ఏంటంటే విషయాన్ని తన దగ్గరకు ప్రజల దగ్గరకే విషయాన్ని ఎన్నో కష్టాలు పడే విషయాన్ని సేకరించి మా ముందుకు ఉంచడం జరుగుతుంది. కాబట్టి దాని తద్వారా దాని ద్వారా ఏమవుతుందంటే ప్రజల సమాచారం తెలుసుకోవడం, దాని ప్రకారంగా రియాక్ట్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి మనం యాజ్ ఏ జర్నలిస్ట్గా ఏంటంటే సమాజంలో అంటే మంచి విషయాల్ని ఎక్కువ ఎంకరేజ్ చేయడం, మోటివేట్ చేయడం, అలాగే మంచి పనుల పట్ల మనం ఏంటంటే పాజిటివ్ యాటిట్యూడ్ కనపరచడం, ఎక్కడైతే లోపాలు ఉన్నాయో వాటిని కూడా కన్సర్న్ వాళ్ళతో మాట్లాడడం, వాళ్ళ వాళ్ళ ద్వారా వాటిని సరిదిద్దే కార్యక్రమాలు చేయడం, ఇలాంటివి కూడా చేస్తే బాగుంటుంది. తద్వారా ఏంటంటే మన తాలూకా రోల్ అనేది కరెక్ట్గా ఇప్పుడు సార్ చెప్పినట్టు ఏంటంటే ఇది సమాజంలో ఏంటంటే మూలస్తంభం లాంటిది అన్నమాట పత్రికలు అనేవి అన్నమాట. కాబట్టి ఆ పత్రికలో ఏవైతే రాయాలో అవి మాత్రమే, ఏవైతే ప్రజలకు అవసరం, ఏవైతే పిల్లలకు అవసరం, ఏవైతే ఎవరికి అవసరం ఆ అవసరానికి అనుగుణంగా సామాజిక బాధ్యత కూడా దృష్టిలో పెట్టుకొని మనం ఆ రాసే వార్తలుగానే రాస్తూ ఉండాలి. తద్వారా దాని ప్ర ప్రకారంగా ఏంటంటే అధికారులు అవ్వచ్చు, మిగతా వాళ్ళు రియాక్ట్ అవుతారు కూడా అన్నమాట. కాబట్టి ఆ విధంగా మీరు మంచి కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. అలాగే ఈ న్యూస్ సేకరించడం ఇవన్నింటిలో మా చాలా ఇబ్బందులు పడుతూ కూడా ఏంటంటే మనకి ఒక పేపర్గా ఒక పేపర్ రూపంలో డిజైన్ చేసి మనకి అందివ్వడం నిజంగా చాలా కష్టమైన పని. అయినప్పుడు కూడా ఏంటంటే మీరు చాలా మంచి ఒక న్యూస్ పేపర్ తేవడానికి మాకు చాలా దాంట్లో రోల్ ప్లే చేయడం జరుగుతుంది.
ఈ సెలబ్రేషన్స్ ఈ ముప్పై మూడో ముప్పై మూడో ఏడాది పూర్తయిన సందర్భంగా ముప్పై మూడో సంవత్సర వేడుకలు జాబ్ తరపున ఇక్కడ చేసుకోవడం, ఈ పిల్లలతో కలిపి చేసుకోవడంలో నేను పాలు పంచుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ పిల్లల్ని ఎప్పుడో కానీ ఎవరు చూడడానికి రారు, ఏం లేదు. ఇటువంటిప్పుడు ఇంతమంది ఒకేసారి వచ్చడం రావడంతో వీళ్ళందరూ చాలా సంతోషిస్తున్నారని అనుకుంటున్నాను. వాళ్ళ సంతోషంలో మనం అందరం భాగస్వాములం కూడా నేను అదృష్టంగా భావిస్తున్నాను. మీడియా వరకు వస్తే మనందరం ఒకటే, కాకపోతే మీరు ప్రైవేట్గా ఉంటారు, మేము కొంచెం గవర్నమెంట్గా ఉంటాం కాబట్టి మాకు కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉంటాయి. సో ప్రజలకి ప్రభుత్వానికి మధ్య వారధిగా ఉంటున్న మీడియా కొన్ని అడ్వర్స్ న్యూసెస్ రాస్తారు, అది వాళ్ళ కర్తవ్యం, రాయాలి కూడా. ఎందుకంటే ఎక్కడైనా తప్పు జరిగిందంటే ఎవరు కూడా నేను తప్పు చేస్తున్నాను అని అనుకోని చేయరు, బయట వాళ్ళకే తెలుస్తుంది అది తప్పు అని. సో మీరు దాన్ని తీసుకొచ్చి రాయడం వలన లేకపోతే టెలికాస్ట్ చేయడం వలన అవి మేము తెలుసుకొని రెక్టిఫై చేసుకోవడానికి ఒక అవకాశం ఉంటుంది. సో అడ్వర్స్ రావడం మంచిదే. నేను ఎవరిని అడ్వర్స్ రాయొద్దు, నేను ఎప్పుడు ఎవరికి చెప్పను, రాయాలి. ఈ ఇలాంటి స్ట్రగుల్స్ ఫేస్ చేసి ఎన్నో స్ట్రగుల్స్ ఫేస్ చేస్తూ వర్క్ చేస్తున్న జర్నలిస్టులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎన్ని స్ట్రగుల్స్లో కూడా ఇలాంటి కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసి చారిటీ కోసం మీరందరూ చేస్తున్న కృషి నిజంగా అభినందనీయం. మీరు ఇంకా మంచి సేవా కార్యక్రమాలు ఇంకా ముందు ముందు చాలా చేయాలని, అలాగే జర్నలిస్టులందరికీ మేలు కలిగే అసోసియేషన్స్ కృషి చేయాలని, దానికి మేము
మిత్రులకు మరియు స్టాఫ్ కూడా వందనం. ఈరోజు అధ్యక్షుల వారు సుమారు వారం రోజుల కిందట సార్ జర్నలిస్ట్ ఆవిర్భావానికి సంబంధించి మా అసోసియేషన్ యొక్క డేకి సంబంధించి ఇక్కడ స్కూల్ పిల్లల మధ్యలో జరుపుకోవాలి. అదేవిధంగా జిల్లా పరిపాలనా యంత్రాంగం అధిపతులైనటువంటి జిల్లా కలెక్టర్ గారు కానీ లేదా వారి వారిచే ఆమోదింపబడినటువంటి ప్రతినిధులు కానీ ఇక్కడ హాజరవుతారు సార్. పిల్లల మధ్యలో కేక్ కటింగ్ చేసి ఒక చారిటీ ఓరియంటెడ్గా మాకు షేర్ చేసుకోవాలని ఉంది అని చెప్పినప్పుడు చాలా సంతోషంగా నాకు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను నేను సార్ చెప్పినప్పుడు. అసలు ఈ యొక్క మధురమైనటువంటి క్షణాల కోసం నేను చాలా ఎదురు చూస్తున్నా కూడా. ఎందుకంటే నేను నిన్న మినిస్టర్ గారి ప్రోగ్రాం విజయవాడలో నాషా ముక్తి భారత్ ప్రోగ్రాం మీకు అందరికి తెలిసిందే. అక్కడ నేను ఆడిటోరియం ఇన్ఛార్జిగా నాకు డ్యూటీలు వేసినప్పటికీ నైట్ నాకు అక్కడ వన్ ఓ క్లాక్ అయింది బయలుదేరి వచ్చి. కానీ ఈ కార్యక్రమానికి ఖచ్చితంగా రావాలి, పాత్రికేయ మిత్రులందరినీ నేను ఒకసారి చూడాలి, ఎందుకంటే వారికి ఈ పాఠశాలలో మీకు జరుపుకోవాలి జర్నలిస్ట్ అసోసియేషన్ యొక్క ఈ యొక్క డేని మీరు ఇక్కడ జరుపుకోవాలనిపించడం అనేది చాలా గొప్ప విషయము. ఎందుకంటే సర్వేంద్రియ సర్వేంద్రియానాం నయన ప్రధానం. అలాంటి నయనాలు లేని వాళ్ళ కొరకు ప్రభుత్వం స్థాపించినటువంటి ఒక విజ్ఞాన కేంద్రమే ఈ విద్యా విద్యాలయము, ప్రభుత్వ అంధుల ఆశ్రమ పాఠశాల. ఇందుకు సంబంధించి మీ అందరి సహకారం, నేను దా రెండు వేల ఒకటి నుంచి మీ అందరి సహకారంతో పాఠశాల ముందుకెళ్తుంది. మీ అందరిలో చాలా వరకు నాకు పరిచయం ఉన్న వాళ్ళు ఉన్నారు, కొత్త వాళ్ళు ఉన్నారు. ఈ సందర్భంగా
ఘనత మా జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ కు దక్కుతుందని నేను గర్వంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చిన్న పత్రికల మనుగడ, వాటి తాలూకా అడ్వర్టైజ్మెంట్స్ ప్లస్ వాళ్ళకి కావాల్సిన రాయితీల విషయంలో కూడా జాబ్ ఎన్నో పోరాటాలు చేసింది. హైదరాబాద్ రాజధానిగా ఉన్నప్పుడు ఎన్నో సాధించుకున్నాం. రాష్ట్రం విడిపోయిన తర్వాత కూడా జర్నలిస్టులకు తలెత్తిన సమస్యలపై, మీడియాపై జరుగుతున్న దాడులపై ఫస్ట్గా స్పందించేది జాప్ అని కూడా మేము గర్వంగా తెలియజేస్తున్నాం. ప్రతిరోజు జర్నలిస్టు సమస్యలు అవ్వచ్చు, ప్రజా సమస్యలు అవ్వచ్చు, దేనిపైనైనా నిక్కచ్చిగా నిజంగా మాట్లాడే నాయకుడు మా నాయకుడు ఉప్పల్ లక్ష్మణ్ అని మేము గర్వంగా తెలియజేసుకుంటున్నాం. ఏ ఛానల్లో చూసినా ఆయన డిబేట్ వస్తూనే ఉంటుంది. అదేవిధంగా ఈ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఎప్పుడు కూడా సమాజ సేవ చేయ చేసి మనకి మన అన్ని ఉండి ఎన్ని సాధించుకున్న అభాగ్యులుగా ఉన్న కొంతమందికి మనం సాయం చేయాలనే ఉద్దేశంతో గత ఐదేళ్లుగా నిరశ్రయుల సంఘం అవ్వచ్చు, అనాథాశ్రమం అవ్వచ్చు, ఇలా జరుపుకుంటూనే వస్తున్నాం. ఈ ఏడాది అంధుల పాఠశాలలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ప్రధానంగా ఇక్కడే ఏర్పాటు చేసుకోవడానికి కారణం ఏంటంటే ఇది ఇక్కడికి వచ్చి అతి తక్కువ సమయం అయింది. గతంలో అక్కడ వేరే దగ్గర ఉండేది, చాలి చాలని దీంతో వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతుండేవారు. అయితే ఇవన్నీ ప్రభుత్వం దృష్టికి మన కార్యక్రమం చేస్తేనే కొంత ప్రభుత్వం సహాయ సహకారాలు అందుతాయి, అలాగే దాతల సహాయ సహకారాలు అందుతాయనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు కూడా ప్రిన్సిపల్ గారు ఇక్కడ ప్రధానంగా ఏమైనా సమస్యలు ఉంటే మా దృష్టికి తీసుకొస్తే మేము అధికారుల దృష్టికి తీసుకువెళ్ళి వాటి పరిష్కారానికి కూడా కృషి చేస్తామని తెలియజేస్తున్నాం. ఇలాగే.
వెలిగించండి, మీరు వెలిగించండి. ప్రెసిడెంట్ మీరు వెలిగించండి సార్.